F-35 fighter jet ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన యుద్ధ విమానం ఇది. దీని ఖరీదు దాదాపు $110 మిలియన్. భారత్తో కలిసి యుద్ధ విన్యాసాల్లో పాల్గొన్న ఈ విమానాన్ని సాంకేతిక లోపం కారణంగా జూన్ 14న అత్యవసరంగా తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేశారు. సాంకేతిక సమస్యల కారణంగా కేరళలోని తిరువనంతపురంలో నిలిచిపోయిన British Royal Navy F-35B stealth యుద్ధ విమానం ఎట్టకేలకు 37 రోజుల తర్వాత స్వదేశానికి పయనమైంది. విమానం మరమ్మతులు పూర్తి కావడంతో హ్యాంగర్ నుంచి బయటికి తీసుకువచ్చారు. తొలుత చిన్న టీంతో యూకే నుంచి నిపుణులు వచ్చినప్పటికీ మరమ్మతు పనులు పూర్తి కాలేదు. దీంతో ఈ నెల 6న బ్రిటిష్ రాయల్ ఎయిర్ ఫోర్స్కు చెందిన ఎయిర్ బస్ A400M అట్లాస్లో 25 మంది బ్రిటిష్ ఇంజనీర్ల బృందం తిరువనంతపురం చేరుకుంది. ఎట్టకేలకు Air India maintenance, repair and overhaul హ్యాంగర్తో విజయవంతంగా మరమ్మతులు పూర్తి చేశారు. F-35B Lightning II ఈ ఫైటర్ జెట్ ప్రత్యేకతలు ఒకసారి చూద్దాం. ఇది స్టెల్త్ టెక్నాలజీతో రూపొందించబడింది. అంటే శత్రు రాడార్లకు ఇది కనిపించదు. Short takeoff and vertical landing టెక్నాలజీతో ఇది చిన్న రన్వే నుంచి కూడా ఎగురుతుంది. వర్టికల్ ల్యాండింగ్ కూడా చేయవచ్చు. ఇది బ్రిటిష్ రాయల్ నేవీ మరియు బ్రిటిష్ ఎయిర్ ఫోర్స్ సంయుక్తంగా వినియోగించే యుద్ధ విమానం. AESA radar multi target tracking, అన్ని కోణాల్లో 300 డిగ్రీస్ వీడియో చూపించగలదు. మిసైల్ వార్నింగ్ కూడా ఇవ్వగలదు. లేజర్ గైడెడ్ బాంబులకు డైరెక్షన్ ఇస్తుంది. గరిష్టంగా ప్రత్యక్షంగా గంటకు 1975 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. దీని రేంజ్ సుమారు 833 కిలోమీటర్లు. ఇన్ ఫ్లైట్ రీఫ్యూలింగ్ సిస్టమ్ దీనికి ఉంది. దీంతో పాటుగా ఇంటర్నల్ వెపన్ బేలో స్టెల్త్ మోడ్లో బాంబులను, మిసైల్ను లాంచ్ చేస్తుంది. ఎక్స్టర్నల్ హార్డ్ పాయింట్స్ ద్వారా అవసరమైతే మిసైళ్లతో కుంభవృష్టి కురిపించగలదు. GAU-22/A 25 mm gun ప్యాడ్లు ఎక్స్టర్నల్గా క్యారీ చేస్తుంది. ఇక ఇది 5th generation యుద్ధ విమానం. ఇది British Royal Navy, US Marine Corps వంటి శక్తివంతమైన నౌకాదళాలకు ప్రధాన ఆయుధం. అందుకే ఇది భారతదేశంలో ఉన్నప్పటికీ విమానంపై ఈగ కూడా వాలకుండా చూసుకుంది బ్రిటిష్. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఇది ఆ దేశానికి ఎంత ముఖ్యమో అనేది. Thank you for watching.